श्रीमन्महाभारतमुल डेब्बैवकटव ओम अस्मत गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैवनरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् श्रीमन्महाभारतमो सभापर्वमो ముప్పై నాలుగు ముప్పై ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ధర్మరాజును చూడటం కోసం ధర్మరాజు చేసేటటువంటి రాజసూయ యాగమును చూడటం కోసం అనేక మంది రాజులు వస్తూ ఉన్నారు వారందరికీ కావలసినటువంటి స్వాగత సత్కారములను ధర్మరాజు చేస్తూ ఉన్నాడు వారికి విశ్రాంతి భవనాలను ఏర్పాటు చేశాడు ఆ విశ్రాంతి భవనాలన్నీ కూడా అద్భుతంగా అలంకరింపబడి ఉన్నాయి ఇక అందరూ విశ్రాంతిని తీసుకొని అందరూ వచ్చి ధర్మరాజును కలుస్తూ ఉన్నారు ఆ సమయములో రాజులు బ్రాహ్మణులు మహర్షులు వీరందరితో నిండినటువంటి ఆ రాజసూయ యజ్ఞ మండపం దేవతలతో నిండినటువంటి బ్రహ్మలోకములాగా కనిపిస్తూ ఉంది ఇక ధర్మరాజు పితామహం గురుంచైవ ప్రత్యుద్గమ్య యుధిష్ఠిర అభివాద్యతరాజన్ ఇదం వచనమబ్రవీత్ ధర్మరాజు తన పితామహుడైనటువంటి భీష్మునికి గురువు ద్రోణాచార్యుల వారికి ఎదురుగా వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు వారి పాదాలకు నమస్కారం చేశాడు అప్పుడు భీష్ముడు ద్రోణుడు కృపుడు అశ్వత్థామ దుర్యోధనుడు వీరందరూ అక్కడ ఉన్నారు అందరినీ స్వాగతించాడు నమస్కరించాడు ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు అస్మిన్ యజ్ఞే భవంతో మాం అనుగృహంతు సర్వశ మీరందరూ ఈ యజ్ఞములో అన్ని విధాలుగా నన్ను అనుగ్రహించండి అని అందరికీ ధర్మరాజు విజ్ఞాపన చేసుకున్నాడు అంతేకాకుండా ఈ రకంగా కూడా చెబుతూ ఉన్నాడు ఈ అధికమైనటువంటి ధనాన్నంతటినీ మీరు మీ ఇష్టానుసారము సత్కర్మలకు ఈ రాజసూయ యాగములో వినియోగించండి అని యజ్ఞ దీక్షితుడైనటువంటి ధర్మరాజు వారందరికీ చెప్పి వారందరికీ వారి వారి అర్హతలను బట్టి వారికి కొన్ని అధికారములను అప్పగిస్తూ ఉన్నాడు అందులో భాగంగా భక్ష్య భోజ్యాధికారేషు దుశ్శాసనమయోజయత్ పరిగ్రహే బ్రాహ్మణానా ముక్తవాన్ భక్ష్య భోజ్యాదులను చూచేటటువంటి వాటిని సరిగ్గా పంచేటటువంటి బాధ్యతను దుశ్శాసను ఇచ్చాడు ఇక బ్రాహ్మణులను స్వాగతించటం సత్కరించటం అనే బాధ్యతను అశ్వత్థామకు అప్పగించాడు రాజన్యులను వచ్చినటువంటి రాజులను సత్కరించి వారికి కావలసిన ఏర్పాట్లను చేయటంలో సంజయుణ్ణి నియమించాడు ఇక కృతాకృత పరిజ్ఞానే భీష్మద్రోణౌ మహామతి ఈ పనిని చెయ్యి ఈ పనిని చెయ్యవద్దు అనేటటువంటి శాసన అధికారాన్ని భీష్ముడికి ద్రోణుడికి ఆ వారిద్దరి భుజస్కంధాల మీద ఉంచాడు ధర్మరాజు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీ మన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ